హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నామండి. ఈరోజు ఈ సెట్టింగ్ అంతా చూసారు కదా, చేపల పులుసు అండి. ఈరోజు సండే స్పెషల్ కదా, మాస్టర్ చేపలు తీసుకొచ్చారు. చాలా ఫ్రెష్గా ఉన్నాయి. కృష్ణానది అండి, చెరువు చేప అయితే కాదు, అందుకోసం ఇంత చిన్న చిన్న ముక్కలు, చిన్న చేప అండి. కానీ చాలా బాగుంటుంది. మనకి చెరువు చేపల కన్నా కూడా ఇట్లా ఏరులో దొరికే చేపలు అయితే చాలా టేస్టీగా ఉంటుంది. మా అమ్మ వాళ్ళు చేపల పులుసు ఎలా చేసేవాళ్ళు సేమ్ అలానే చేస్తాను. మీరు కూడా చూడండి, నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. చేపల పులుసు చేయటానికి చేపలన్నీ క్లీన్ చేసి కొంచెం మజ్జిగ అలాగే లెమన్తో మొత్తం క్లీన్ చేసి పక్కన పెట్టానండి. తర్వాత పుదీనా మన చెట్టుయే నిన్న చూపించా కదా వీడియోలో, పుదీనా ఆకులు ఫ్రెష్గా బాగున్నాయి. అలాగే చింతపండు కూడా నానబెట్టా, పెద్ద సైజు నిమ్మకాయ అంత. ఆనియన్స్ కూడా కట్ చేశాను. అలాగే ధనియాల పౌడర్ కూడా పట్టానండి, ఇందాక చూపించా కదా, ఇంతవరకు సరిపోతాయి. అలాగే సాల్టు, కారం. వీటికన్నా చాలా ఇంపార్టెంట్ మట్టి పాత్ర అండి. మట్టి పాత్రలో చేపల పులుసు చేస్తున్నాను, చాలా టేస్టీగా ఉంటుంది కదా మట్టి పాత్రలో చేసి పూర్తిగా చల్లారిన తర్వాత తింటే చేపల పులుసు చాలా బాగుంటుంది. అప్పటికప్పుడు వేడిగా కాకుండా, అందుకోసమే చేపలు తీసుకురాగానే ఫ్రెష్గా చేస్తున్నాను. మనం మధ్యాహ్నం తినేటప్పుడు రైస్ ఒకటి వేడివేడిగా చేసుకుంటే సరిపోతుంది. సాయంత్రానికి అయితే ఇంకా బాగుంటుంది అంటండి. చేపల పులుసు ఎక్కువ గంటలు ఉంటే మనకు ఉప్పు, కారం, చింతపండు ముక్కలకు పట్టిద్ది కదా, టేస్ట్ అనేది చాలా బాగుండిద్దంట. ఈరోజైతే నేను మట్టి పాత్రలో చేస్తున్నాను, తప్పకుండా మీరు ఇలా.
చేపలు అయితే మంచిగా కడిగి పక్కన పెట్టుకున్నానండి. పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నానబెట్టాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా రెడీగా పెట్టేసుకున్నాను. కొత్తిమీర ఉన్నా లేకపోయినా పుదీనా కంపల్సరీగా ఉండాలి.
ఆయిల్ వేస్తున్నాను. రెండు ఉల్లిపాయలు అయితే కట్ చేశాను. చాలామంది గ్రేవీ కోసం ఎక్కువ ఆనియన్స్ వేసుకుంటారు, మీ ఇష్టం అండి. గ్రేవీ ఎక్కువ కావాలంటే ఆనియన్స్ ఎక్కువ వేసుకోవచ్చు. నేనైతే చిన్న చిన్నవే రెండు కట్ చేశానండి. కేజీ బావు అయితే ఉంటాయండి ఈ చేపలు. క్లీన్ చేసిన తర్వాత కేజీ బావు ఉంటాయి. ఆనియన్స్ వేస్తున్నా.
చెరువు చేప కన్నా కూడా ఇట్లా నదిలో దొరికే చేపలు టేస్ట్ బాగుంటుంది. కాకపోతే చిన్న చేప అయితే కొంచెం ముళ్ళు ఉంటాయి, కానీ మనకి ఉప్పు కారం పులుపు ముక్కకి బాగా పట్టిద్దండి. చికెను మటను అయితే ఎలాగైనా చేసుకోవచ్చు, కానీ చేపల పులుసు మాత్రం మంచిగా కుదిరితేనే తినబుద్ధి అవుతుంది, లేకపోతే అస్సలు బాగోదండి. పులుపు ఉప్పు కారం కరెక్ట్గా వేసుకోవాలి. నేనైతే ఫస్ట్ ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మసాలా దినుసులు అటువంటి ఏమీ వేయలేదు, డైరెక్ట్గా ఆనియన్స్ వేసాను. లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఆనియన్స్ మొత్తం బాగా ఫ్రై అయిపోయిన దాకా ఫ్రై చేయాలి. ఈ మట్టి పాత్ర చాలా మందంగా ఉంది కదా, అడుగు అనేది అస్సలు అంటదండి. ఆనియన్స్ కూడా చక్కగా ఫ్రై అవుతున్నాయి. ఫిష్ కర్రీకి ఫిష్ మాత్రం బాగా క్లీనింగ్ చేసుకోవాలి. మనకి పైన బ్లాక్గా సన్నటి లేయర్ ఉండిద్ది కదా, అదంతా పోయేంత వరకు క్లీన్ చేయాలి. మనకి కటింగ్ చేసేటప్పుడు ఎంత క్లీన్ చేసినా ఇంటికి వచ్చిన తర్వాత నీట్గా క్లీన్ చేసుకోవాలండి. తర్వాత నాలుగైదు సార్లు క్లీన్ చేసుకున్న తర్వాత మజ్జిగ అలాగే లెమన్ వేసి కొంచెం పసుపు కూడా వేసి బాగా క్లీన్ చేసుకోవాలి. మనకి మట్టి పాత్ర లేకపోయినా కూడా ఇంట్లో చేపలకి సపరేట్గా ఉంటుంది కదా, అది కూడా చాలా మందంగా ఉండేటట్టయితే కొంచెం ప్యాన్ కూడా వెడల్పుగా ఉంటే ఫిష్ కర్రీకి పీస్ అనేది ఒకదాని మీద ఒకటి లేకుండా కూడా చక్కగా ఉడుకుతుంది. మనకి గుంటలాగా ఉంటే ముక్క అనేది ఒకదాని మీద ఒకటి ఉండి చిదిరైపోతాయి కాబట్టి కొంచెం వెడల్పుగా ఉండే ప్యానే పెట్టుకోవాలి. ఇప్పుడు మనకి అన్నీ అందుబాటులో ఉంటున్నాయి కదా, ఫిష్ కర్రీ చేసుకోవటానికి సపరేట్గా ప్యాన్స్ ఉంటున్నాయి, అవి తీసుకొచ్చుకోవచ్చు. ప్రతి ఇంట్లో ఉంటున్నాయి కదా, భలే ముద్దు ముద్దుగా ఉంటాయి. ఫిష్ కర్రీకి చికెన్ ఫ్రైకి ఆ ప్యాన్లు బాగుంటాయి. ఇప్పుడైతే ఆనియన్స్ స్పీడ్గా ఫ్రై అయిపోవటానికి చిటికెడంత పసుపు అలాగే సాల్ట్ వేసి రెండు కట్ చేసిన పచ్చిమిర్చి కూడా వేసానండి. ఆనియన్స్ మొత్తం ఫ్రై అయిపోవాలి, పచ్చిగా అస్సలు ఉండకూడదు. మనకి బాగా ఫ్రై అయిపోతేనే గ్రేవీలాగా వచ్చిద్ది. ఈ ఫిష్ కర్రీలోకి ఫస్టే చూపించా కదా, ధనియాలు, జీలకర్ర, అలాగే చెక్క, లవంగాయ, మరాఠీ మొగ్గ, బిర్యానీ ఆకు అన్నీ వేసి ఫ్రై చేసి పొడి చేశానండి. మనకి సపరేట్గా ధనియాల పౌడర్ లేకపోతే గరం మసాలా అవసరం లేకుండా ఒకేసారి అన్నీ ఫ్రై చేశాను. ఫస్ట్ ధనియాలు జీలకర్ర ఫ్రై అయిపోయిన తర్వాత స్టవ్లో ఫ్లేమ్లో పెట్టేసి మిగతా వేసాను. అవి అయితే ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు. తర్వాత స్టవ్ బంద్ చేస్తే ఆ వేడికే కొంచెం ఫ్రై అయిపోతాయి లవంగాలు, యాలకులు. ఇప్పుడైతే ఆనియన్స్ మనకి ఫ్రై అయిపోయినాయి కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసాను. అల్లం చాలా తక్కువ తీసుకొని వెల్లుల్లిపాయలు ఎక్కువ తీసుకోండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగుండిద్ది. నేనైతే టూ స్పూన్స్ వరకు రెడ్ చిల్లీ పౌడర్ వేసాను. మనకి చింతపులుసు పోసుకుంటాం కాబట్టి కొంచెం ఉప్పు కారం అనేది ఎక్కువే పడుతుంది ఫిష్ కర్రీకి. ఇది కూడా రెండు మూడు నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టేసుకొని కలుపుకోవాలి.
తర్వాత వచ్చేసి మనకు మెయిన్ ఇంపార్టెంట్ అండి, నేను అది వీడియో తీయలేదు, అప్పుడు కరెంటు పోయింది. ఒక స్పూన్ వరకు మెంతులు అలాగే ఆవాలు లైట్గా ఫ్రై చేసి మిక్సీ వేయండి. కంపల్సరీగా ఆ పొడి ఉండాలి మనకి, ఎందుకంటే మనం చింతపులుసు పోస్తాం కదా, ఆ పులుపు అనేది బ్యాలెన్స్ చేయడానికి కొంచెం మెంతిపిండి అనేది కంపల్సరీ కావాలి. ఆ రెండు కలిపి లో ఫ్లేమ్లో ఫ్రై చేసి పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ వేయండి. మనకి అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, కారం అన్నీ ఆనియన్స్లో ఫ్రై అయిపోయినాయి కదా. ఇప్పుడైతే ఫిష్ వేసాను. మూత పెట్టేసి మూడు నిమిషాల వరకు ఉండాలి.
చేపలన్నీ వేసుకున్నాం కదా, ఇలా రెండు మూడు నిమిషాలు ఉంచేస్తే సరిపోతుంది. మరీ ఎక్కువసేపు ఉంచినా అడుగంటుతుంది కదా. ఇప్పుడైతే చింతపండు రసం వేసుకుందాము.
ఇప్పుడైతే గరిటెతో ఏమీ అవసరం లేదండి, ఎందుకంటే మనకి ముక్క అనేది విరిగిపోతుంది కాబట్టి డైరెక్ట్గా చింతపండు రసం వేసుకోవటమే. తర్వాత ముక్క మునిగేంత వరకు వాటర్ వేసాను. కేజీ బావు వరకు ఉంటుందని చెప్పా కదండి. పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు రసం వేసాను. ఇప్పుడైతే మీరు రెడ్ చిల్లీ పౌడర్ అలాగే సాల్ట్ ఒకసారి చెక్ చేసుకొని అవసరం అనుకుంటే ఇప్పుడైనా వేసుకోవచ్చు. మనకి చేప కర్రీ అనేది ఉడుకుతుంది కాబట్టి ఇప్పుడు వేసుకోవచ్చు. హై ఫ్లేమ్లో ఉంచేసి ఐదారు నిమిషాలు తర్వాత మీడియం ఫ్లేమ్లో ఉంచుకుంటే మనకి చేపల పులుసు అనేది రెడీ అయిపోతుంది. ఎప్పుడైనా హై ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి ఫస్ట్ అయితే. మనకి ఎక్కువగా గ్రేవీ కావాలంటే కొంచెం వాటరు, చింతపండు రసం ఎక్కువ వేసుకోవచ్చు. మనకి ఉడికేటప్పుడు ఇలా అనిపించినా చల్లారిన తర్వాత కర్రీ అనేది దగ్గరకు వచ్చిద్దండి. ఇందాక చూపించా కదా, ధనియాలు, జీలకర్ర, చెక్క, లవంగ, మరాఠీ మొగ్గ అన్నీ వేసాను. అవి ఫ్రై చేసిన తర్వాత పొడి వేసాను. తర్వాత మెంతులు, ఆవాలు అవి కూడా పొడి చేశాను కదా, పావు టీ స్పూన్ వరకు వేసాను. అదైతే పులుపు అనేది బ్యాలెన్స్గా ఉంచుతుంది, టేస్ట్ కూడా బాగుండిద్దండి. చేపల పులుసుకి ఎప్పుడైనా వేసుకోవాల్సిందే. మనకి చేపల పులుసు అయితే రెడీ అయిపోయిందండి. చేపల పులుసుకి ఎప్పుడైనా పుదీనా ఆకులు వేసుకుంటే టేస్ట్ బాగుండిద్ది. ముక్క చూసారు కదా, అస్సలు విరిగిపోకుండా చక్కగా ఉడికిపోయింది. ఇది చల్లారిన తర్వాత మధ్యాహ్నం లంచ్లోకి, ఈవినింగ్కి చాలా బాగుండిద్దండి చేపల పులుసు. ఎప్పుడైనా మీరు ఎలా చేస్తారో కానీ ఒకసారి మాత్రం కంపల్సరీగా ఇలా ట్రై చేయండి, తప్పకుండా నచ్చుతుంది. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మన ఛానల్ని కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.